మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
నైపుణ్య శిక్షణ కేంద్రం అభివృద్ధికి దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలను కలుపుకొని పోతామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్ నగర్ పట్టణంలోని మెట్టుగడ్డ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఎమ్మెల్యేతో కలిసి ప్రముఖ global capability centre Control S సంస్థ డైరెక్టర్ రాజీవ్ త్రివేది బృందం శనివారం పరిశీలించారు. నిర్మాణ దశలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను అభివృద్ధి చేయడంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో శిక్షణ తరగతుల ఏర్పాటు, షెడ్ నిర్మాణం, శౌచాలయాల నిర్మాణం తదితర అంశాలపై రాజీవ్ త్రివేది గారితో ఆయన చర్చించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మహబూబ్ నగర్ను స్కిల్ డెవలప్మెంట్ హబ్గా అభివృద్ధి చేసి మహబూబ్ నగర్ యువతకి నాణ్యమైన నైపుణ్య శిక్షణ అందించేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, DCC ప్రధాన కార్యదర్శి Siraj Khadri, municipal corporation commissioner Maheshwar Reddy తదితరులు పాల్గొన్నారు.
I think around 5,000. What Ajit was saying was that if you just complete the building, they will run the It has to be complete skill development. You can
Here we can plan big halls.
చల్లనీళ్ళు ఇక్కడ రెఫ్రిజిరేటర్ పెట్టాలి. రెఫ్రిజిరేటర్ పెట్టి దాంట్లో నుంచి బయటకు
Common water.
1 lakh
Proposal, sir. We'll keep.